హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మనం గజ్వేల్ ప్రయాణమైనాం. ఇక దారిలో ఏమేమి ఉంటే చూయించుకుంటూ మరి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు శ్రీరామనవమి. అయితే వెళ్ళే దారిలోనే ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, చూద్దామని అప్పుడే అనుకున్నాం. సరే ఒక 5 నిమిషాలు అట్లా ఆ టెంపుల్లో దర్శనం చేసుకుని పోదామని అనుకున్నాం. అయితే ఈరోజు శ్రీరామనవమి పొద్దున్నే పూజ చేసుకున్నాం ఇంట్లో. అయితే టెంపుల్కు కళ్యాణం జరుగుతాయి కదా ప్రతి టెంపుల్లో కూడా, కళ్యాణంకి వెళ్దాం అనుకున్నాం. కాకపోతే ఇక మరదలు వాళ్ళ అమ్మమ్మ కొంచెం ఆరోగ్యం బాగాలేదంటే ఇక సండే అయితేనే వాళ్ళకు కూడా తీరికుంటుంది కాబట్టి మరదళ్ళు ఇద్దరు వెళ్తుండ్రు. ఇక నేను కూడా వాళ్ళతోటి ప్రయాణమైన. అయితే వెళ్ళే దారిలో ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, ఒకసారి చూద్దాం. ఇంకా టెంపుల్ దర్శనం కూడా చేసుకున్నట్టయితే శ్రీరామనవమి రోజని ఒక 5 నిమిషాలు ఇక్కడ దర్శనం చేసుకుని పోదామని వచ్చినాం. ఇది ప్రైవేటు టెంపుల్, అంటే ప్రైవేటు వ్యక్తుల తోటల వాళ్ళు ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టిండ్రు. చాలా బాగుంది. మెయిన్ రోడ్డుకే ఉంటుంది కాబట్టి ఎవరైనా చూడవచ్చు. మామూలుగా భక్తులందరూ అలో ఉన్నది. ఇక ఈ టెంపుల్ చాలాసార్లు నేను రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు చూసినా కానీ ఎప్పుడు దర్శనానికి వెళ్ళలేదు. ఇది మనకు ప్రజ్ఞాపూర్ రాకముందు ఒక 5-10 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టున్నది. ఊరు పేరైతే అంత ఐడియా లేదు, కోడకండ్ల కావచ్చు అనుకుంటా. ఆ ప్రాంతంలో అవుతుంది, మనకు బ్రిడ్జి దిగినాక ఉంటుంది. అయితే ఈ టెంపుల్కు మనం దర్శనం కోసం వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక చాలా ప్రశాంతంగా ఉంది. అసలు టైం ఉంటే అక్కడ ఒక గంట 2 గంటలైనా స్పెండ్ చేయాలన్నట్టుగా ఉంది, అంత ప్రశాంతంగా ఉంది. ఇక ఆ ఇంటి వాళ్ళ ఆవులు అవన్నీ కూడా ఉన్నాయి. సరే మొత్తానికి ఇక్కడ చుట్టూరుగా మనం కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ అన్ని మొక్కలు అయితే భలే ఉన్నాయి, పండ్ల చెట్లు పూల చెట్లు అన్నీ ఉండేసరికి అన్నీ చూస్తున్నా నేను. ఇక కాళ్ళు కడుక్కొని దర్శనానికి వెళ్దాం. టెంపుల్ కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది. ఎప్పుడు చూసుకుంటూ వెళ్తాం కానీ ఎప్పుడు నేను దర్శనం కోసం రాలేదు. ఈరోజు అనుకోకుండా వచ్చినాం. ఇక సరే టెంపుల్లోకి పోయి మరి దర్శనం చేసుకొని మళ్ళీ బయలుదేరదాం. మీకు కూడా టెంపుల్ చూపిస్తా రండి.
ఇవే గన్నేరు పూలు అంటే ఇవే కదా.
ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్దాం. మెట్లు ఉన్నాయి. ఇక ఎండ కూడా తీవ్రంగానే అయింది. పైకి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం రండి. మరి మనం టెంపుల్ లోపలికి వచ్చేసరికి ఇక్కడైతే సీతారాముల కళ్యాణం జరుగుతుంది. అప్పుడే ప్రారంభిస్తుండ్రు. ఇక మరి మనమేమో దర్శనం చేసుకుందామని వచ్చినాం. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది అన్నట్టుగా బయట అయితే ఏం తెలియలేదు, టెంట్ అట్లాంటివి ఏం లేవు కాబట్టి తెలియలేదు. ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అక్కడ దగ్గరుండే భక్తులు ఎవరైనా ఉంటారు కదా రెగ్యులర్గా, వాళ్ళు వచ్చిండ్రు. అయితే మరి మనం ఊరికి వెళ్తున్నాం కాబట్టి ఇప్పుడైతే తీర్థప్రసాదం తీసుకొని దర్శనం చేసుకొని వెళ్ళిపోదామని అనుకుంటున్నాం. ఇక అయ్యగారు ఇక్కడ కళ్యాణం చేస్తుండు, ఇంకో అయ్యగారు ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత మనం ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకొని మరి ఒక 5 నిమిషాలు కూర్చుండి వెళ్ళిపోదాం. ఈ టెంపుల్ చాలా బాగుంది, ఇంత బాగుందని తెలియదు. సీతారాముల ఘట్టాలన్నీ భలే ఉన్నాయి. అక్కడ కళ్యాణం గురించి అన్నీ ప్రతిదీ చిత్రీకరణ భలే ఉంది, పిక్చరైజేషను మంచిగా అనిపించింది నాకు. కొంతసేపు అన్నీ చూసుకుంటున్నా. ఇక సరే అయ్యగారు వచ్చిన తర్వాత మరి మనం దర్శనం చేసుకొని తీర్థప్రసాదం తీసుకొని వెళ్దాం. ఇక కళ్యాణానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూర్చుండి చేయిస్తుండ్రు. భలే అనిపించింది, మంచిగా అనిపించింది. అనుకోకుండా వచ్చినందుకు ఇక్కడ కళ్యాణం జరుగుతుంది, చాలా సంతోషం అనిపించింది.
ఆస్మహి ప్రజయా మాధనో భర్వారథామద్విషతే సోమదావన్యం అగ్నిర్మన్యం దర్శనః పురస్తాదర్ధమగోపాం పరిపాహి నస్త్వం ప్రత్యంజో యంతు నికుతః పునస్తైర్వైషాం చిత్తం ప్రబుధావేశదు ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగం సవితారమభివాదిశామహం. ఇమం యజ్ఞమశ్వినోభా బృహస్పతిర్దేవాః పాంతు యజమానం యజ్ఞాత్ పురువ్యశానో మహిషः సర్వజగం స తస్మిన్ పురు భూతః పురుక్షు స నః ప్రజాయై హర్యష్టు మృడయే కామానో రీరిషామాపరాధ.
ఇంకా ఇక్కడైతే మనం దర్శనానికి వెళ్ళినాం కదా, ఇక్కడ మాంగళ్య ధారణ అయ్యేదాకా కూర్చోండి ఒక 10 నిమిషాలు అని అన్నారు. అన్న తర్వాత కూర్చున్నాం. ఇక మనకైతే తెలియకుండా వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక మధ్యలో వెళ్ళొద్దు అన్నట్టుగా వాళ్ళు చెప్తే ఇక ఉండాల్సి వచ్చింది. అక్కడ కూర్చున్నాం. మొత్తానికి కళ్యాణం చూసినాం.
హారతులు ఇటు అన్ని పెట్టుకొని రెడీగా ఉన్నారు వాళ్ళు.
మనం ఊరికి వెళ్తున్నామంటే అంత స్థిమితంగా ఉండదు, అయినా కానీ ఇక వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కళ్యాణం అయ్యేదాకా ఉండమంటే ఉంటున్నాం. ఉండి అన్నీ చూసినాం. ఇక చూసి మరి మళ్ళీ మనం ఊరికి బయలుదేరదాం. ఇప్పుడు మాంగళ్య ధారణ అవుతుంది, చూద్దాం.
చాలా బాగా చేస్తుండ్రు వీళ్ళైతే. అంతే ప్రతి సంవత్సరం చేసేటట్టున్నారు. కొందరు అక్కడ దగ్గర ఉండే వాళ్ళు వచ్చినట్టున్నారు, వాళ్ళు అప్పుడప్పుడు వచ్చే భక్తులు కావచ్చు మరి. ఇక మొత్తానికి ఒక అనుకోకుండా ఈరోజు శ్రీరామనవమికి టెంపుల్కి వెళ్తలేము అనుకున్నాం. కానీ ఒక్కొక్కసారి అంతకంటే ముఖ్యమైన పని ఉన్నప్పుడు టెంపుల్ను వాయిదా వేసుకుంటాం కదా. అనుకోకుండా ఈ రోడ్డు వెంట వెళ్తూ వెళ్తూ అప్పుడే నిర్ణయించుకున్నాం ఈ టెంపుల్కి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుందామని. వెళ్ళినాం లోపలికి. అంటే ముందు కళ్యాణం జరుగుతుందని మనకు తెలిసి ఉంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళకపోయేటోళ్ళం. కాకపోతే అది ఏం ఇన్ఫర్మేషన్ లేదు, మనం సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయేసరికి అక్కడ కళ్యాణం జరుగుతుంది. ఇక సరే వారు మాంగళ్య ధారణ అయ్యేదాకా ఉండాలి అన్నసరికి అక్కడనే ఉన్నాం. అయిన తర్వాత మళ్ళీ బయలుదేరినాం. న్యాచురల్గా ఉంచగలిగితే ఉంచుతా.
వారి మెడలో వేయాలి. అందరూ చూపించండి. అందరూ నమస్కారం చేసుకోండి. మాంగళ్యధిష్టాన దేవతాభ్యో నమః. అయం ముహూర్త సమో. అమ్మవారికి అయ్యవారి చేత తాకించండి. అమ్మవారి మెడలో వేయాలి. ఓం. అందరు అక్షంతలు వేయడము మాంగళ్యం వేసేటప్పుడు. మాంగళ్యం దందునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్నామశుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సమముహూర్తో అస్తు సత్వజంగలే సూర్యాదీనాం సర్వాణాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మాంగళ్యధిష్టాన దేవతాభ్యో నమః.
ధ్యానమే మాకు అనుదిన పరమార్థము, రామరూపమే మాకు నిరతము వైభోగము. రఘువంశములో రవివల వెలసిన ప్రేమమూర్తివే త్యాగమూర్తివే.
ఇప్పుడు సీతారాముల కళ్యాణం మాంగళ్య ధారణ సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు మనం బయటకు వెళ్ళచ్చు. అంటే మాంగళ్య ధారణ అయ్యేదాకా టెంపుల్ లోపలికి వచ్చిన వాళ్ళు వెళ్ళొద్దంటే ఆగినాం. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది, కానీ మనం ఊరికి వెళ్తున్నాం కాబట్టి ఇక కొంతసేపు ఉండి మరి మంగళసూత్రాలు స్వామివారు అమ్మవారి మెడలో ధరింపజేసేదాకా ఉన్నాం. ఉండి ఇంకా ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైనా మళ్ళీ పీస్ఫుల్గా ఉన్నప్పుడు వెళ్ళాలి. మనము ఒక పని మీద వెళ్తున్నప్పుడు ఎక్కడ కూడా ఎక్కువసేపు ఉండాలంటే మనసు ఒప్పది. ఒక పని మీద వెళ్ళినప్పుడు ఆ పని చూసుకోవాలని ఉంటుంది కదా. మొత్తానికి ఇప్పుడు ఇక మళ్ళీ గజ్వేల్ ప్రయాణం స్టార్ట్ అయింది. ఇక టెంపుల్ చుట్టూ కూడా చాలా ఖాళీ ప్లేస్ ఉంది, రకరకాల మొక్కలు ఉన్నాయి, బాగుంది.
ఇది ప్రైవేట్ వాళ్ళ స్థలంలో కట్టుకున్న టెంపుల్ అట, కానీ బాగుంది. మొత్తానికి అన్నీ చూసుకుంటూ ఇక బయలుదేరదామని వస్తున్నా. చాలా కొన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉన్నట్టుంది. ఇక్కడ బయట ఆంజనేయ స్వామి ఉన్నారు, ఇక్కడ అమ్మవారిది కూడా ఉంది గుడి. ఇక వెనక సైడ్ కూడా వాళ్ళకు ఫామ్ హౌస్ లాగా ఉన్నట్టున్నది. మొత్తానికి చాలా బాగా అనిపించింది. రకరకాల మొక్కలు ఉన్నాయి, మల్లె మొక్కలు అయితే చాలా ఉన్నాయి. ఇక అవన్నీ చూసేసరికి మంచిగా అనిపించింది. ఇక ప్రకృతిని చూసుకుంటూ మరి మన ప్రయాణం కొనసాగిద్దాం. అనుకోకుండా వచ్చిన మీ టెంపుల్కు, కానీ చాలా బాగుంది. ఇక ఒక్కొక్కసారి మనం ఎన్నోసార్లు అనుకున్న దానికి వెళ్ళాం, సడన్గా వెళ్తాం. అట్లా అయింది ఈరోజు ఈ టెంపుల్. ఇక ఇప్పుడు మన ప్రయాణం గజ్వేల్కి వెళ్తున్నాం. ఇక మరదలు వాళ్ళ తల్లిగారింటికి వెళ్తున్నాం. వాళ్ళ అమ్మమ్మ ఆరోగ్యం బాగాలేదు అంటే వాళ్ళు చూడ్డానికి వెళ్తుండ్రు. ఇంకా నేను కూడా చూసేద్దామని నేను కూడా బయలుదేరిన. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి ఎక్కడ చూసినా కానీ రాములవారి కళ్యాణమే జరుగుతుంది. సరే మరి అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఇక చూడండి ఇంట్లోకి వచ్చినాం, మరదల వాళ్ళ నానమ్మాయిమే. ఇక అమ్మతోటి కూడా కొంచెం మాట్లాడదాం.
సాయంత్రం వచ్చి మంచిగా కూర్చోవచ్చు.
అమ్మ రాలేదు. అమ్మ గదే మొన్నటిదాకా ఆరోగ్యం మంచిగా లేదు, వద్దామంటే ఇక నాకు చేతనైతే లేదు కదా, ఒక రోజంతా ప్రయాణం ఇక గట్లా సుస్తున్నదని రాలే.
అవును. అలసిపోతుంది. అదే.
సరే మరి ఇక పోయి అమ్మని చూసి,
ఆయన బాపొచ్చాడా?
బాపు వస్తానన్నాడు, బాపు కూడా రాలే. ఇవాళ శ్రీరామనవమి కదా, ఇక ఆడ ఎవరినో రమ్మన్నారట దోస్తులు గుడికి, అటు వేయండి వస్తాడని అనుకున్నాం మేము.
ఆ! ఆ! ఆ!
ఇక చూడండి ఈ అమ్మనే మరదల వల్ల అమ్మమ్మ. ఈ అమ్మని చూడటానికే మనం వచ్చినాం. పూర్తిగా సిక్ అయిందంటే ఇక చూద్దామని వచ్చినాం. ఇక సండే అయితేనే వీలవుతుందని సండే రోజు వచ్చినాం అందరం. ఇక అమ్మ పూర్తిగా సిక్ అయింది కాబట్టి ఏం ఆహారం తినే వీలు లేకుంటున్నది, జావా లాంటిది అయితే తాగుతుంది. అయితే వీళ్ళందరూ కూడా ORS కొంచెం స్పూన్ తోటి తాగిస్తే తాగుతుంది. మాట్లాడడానికి కూడా ఎనర్జీ లేకుండా వీక్ అయిపోయింది. ఇక అందరిని చూసి ఏర్పాటు చేస్తుంది, ఏర్పాటు చేసి నవ్వుతుంది.
ఆ అమ్మని చూడంగానే నాకు ఏమనిపించింది అంటే, ఒక 6 నెలల చిన్న పిల్లలు ఉయ్యాలలో ఉంటే మనం చూడంగానే నవ్వుతారు మనల్ని గుర్తుపట్టినట్టుగా, కానీ వాళ్ళకి అప్పుడు మాట్లాడే రాదు. అట్లనే బాల్యము వృద్ధాప్యము రెండు కూడా ఒకటే అనుకోవచ్చు. ఈ అమ్మ కూడా ఇప్పుడు మాట్లాడే పరిస్థితి లేదు. కాకపోతే ప్రతి ఒక్కరిని చూసి ఆహా వచ్చిండ్రా అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. ఇక అమ్మను చూడ్డానికి మన్మళ్ళు మన్మరాళ్ళు అందరూ వచ్చిండ్రు. ఇక ఈ అమ్మనేమో ఆ అమ్మకు వియ్యపురాలు. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు అన్నట్టుగా ఇద్దరు ఒక కన్నే ఉన్నారు. ఇక అమ్మ అన్నీ అడుగుతుంది, వీళ్ళు చెప్తా ఉన్నారు. మొత్తానికి ఇట్లా పెద్ద మనుషులు అయిన తర్వాత ఇక చేతకాకుండా అయితే అందరినీ చూడాలనిపిస్తుంది. కానీ ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఇక వీళ్ళు చూసుకొని ఒకసారి చూసేద్దాం అన్నట్టుగా మరదాన్లు వచ్చిండ్రు. ఇక వాళ్ళతోటి పాటు నేను కూడా వచ్చిన. ఇక ఈ అమ్మ మంచిగా ఉంటుండే అంతకుముందు అయితే. ఇక ఒక్కొక్కసారి ఏజ్ వచ్చిన తర్వాత ఇక అందరి పరిస్థితి ఇంతే ఉంటుందేమో అనిపిస్తుంది. మనకు చేతులు కాళ్ళు ఆడితేనే జీవితం అప్పుడు సంతోషకరంగా ఉంటుంది. ఇక ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఇక ఎవరికైనా ఈ బాధలు తప్పాయి. ఇక వీళ్ళందరూ ఓఆర్ఎస్ తాగిపిస్తుండ్రు. ఇక మొత్తానికి ఇట్లా ఒక గంట సేపు అమ్మతోటి మాట్లాడినాం. మాట్లాడుకుంటా మేము ఎవరో చెప్పు అంటే ఇక చెప్పే పరిస్థితి లేదు, కానీ అందరినీ చూసి అర్థం చేసుకొని కొంచెం నవ్వుడు అంటే అర్థమైంది అని తలూపుడు అట్లా చేస్తుంది అమ్మ. ఇక అట్లా మొత్తానికి చూసినాం. అయితే ఈ తాగింది కూడా గొంతు లోపలికి జారడు కూడా కష్టంగా ఉంటుంది. ఇక అన్నీ ఆ స్టేజ్లో అంటే వాళ్ళని అర్థం చేసుకొని మనం మసులుకోవడం చాలా కష్టం. తింటలేదని మనకు అనిపిస్తే కానీ తన పరిస్థితి కూడా ఎట్లుందో తెలియదు కదా, అట్లా ఉంటుంది అంతే. మరి పెద్దవాళ్ళు అయిన తర్వాత సాయంత్రం 4 అయినట్టుంది. ఇక మళ్ళీ ఇంటికి బయలుదేరదాం అన్నప్పుడు పసుపు బొట్టు ఇస్తుండ్రు. ఇక అమ్మ వాళ్ళ కోడలు అంటే మా మరదలు వాళ్ళ మేనత్త. ఇక సరే పసుపు బొట్టు తీసుకొని మరి బయలుదేరదాం. తనకి అందరికీ పసుపు బొట్టు ఇస్తుంది, ఇచ్చిన తర్వాత బయలుదేరదాం. ఇక తనైతే మరదలు వాళ్ళ అమ్మ, మనకు అప్పుడప్పుడు అత్తమ్మ కనిపిస్తాయి కదా. మొత్తానికి అందరికి పసుపు బొట్టు ఇచ్చినాక ఇంటికి బయలుదేరుతున్నాం. ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మళ్ళీ అక్కడ నుండి మనం కరీంనగర్ బయలుదేరాలి. ఈమెనైతే మరదలు వాళ్ళ మామయ్య వాళ్ళ కోడలు. ఇక ఇట్లా మొత్తానికి మళ్ళీ అత్తమ్మ ఇచ్చింది, తర్వాత కోడలు ఇస్తుంది. ఇంటికి ఎవరైనా వస్తే ఇట్లా వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టి సాగనంపే ఆచారం ఇక ఎప్పటి నుండో ఉంది మనకు, అదే కంటిన్యూ అవుతుంది.
చిన్నదానికి మా సహస్ర అడుగుతుంది, బొట్టు పెట్టకపోయినా నాకు మర్చిపోయాను పెట్టలేదు అంటదా?
పెట్టాలి, పెట్టుడే.
అంటదా? ఆహా.
ఇట్లా అయితే నీకు అలవాటు అవుతుంది మన సాంప్రదాయం అన్నీ.
చిక్కు.
సరే
పాప అయితే నేను హిందువులం అంటది, మొత్తం హిందువులు బాగా.
అదే అదే చెప్పు.
బాపు నా యాద్ చేసింది.
ఇక మరదల వల్ల మేనమామ మా నాన్నను జ్ఞాపకం చేసిన అని చెప్పు అంటుండ్రు. ఇట్లా మనం ఇంటికాడ ఉన్న వాళ్ళని కూడా నేను అడిగినా అని చెప్పు అని అంటారు. అట్లా అంటే ఒక ఆప్యాయత అట్లా. ఈ అమ్మ చూడండి ఈడ కూర్చుండి చూస్తుంది. సరే మొత్తానికి మళ్ళీ బయలుదేరదాం. ఇక ఇప్పుడు మళ్ళీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి, మరదలు వాళ్ళ తల్లిగారి ఇంటికి వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ మనం కరీంనగర్ వెళ్ళాలి. ఇక ప్రయాణం కొనసాగుతుంది. ఇక్కడైతే ఒక మామిడి చెట్టుకు చాలా కాయలు కాసినాయి. ఇక అదే చూస్తున్నా నేను. ఇక అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అత్తమ్మ కూడా అందరికి పసుపు బొట్టు ఇచ్చింది, కానీ నేను షూట్ చేయలే. ఇక చిక్కుకు ఇచ్చేటప్పుడు ఒకసారి చూపిస్తున్నా. సరే పసుపు బొట్లు తీసుకొని ఇప్పుడు బయలుదేరదాం. ఇక చూడండి గజ్వేల్ కూరగాయల మార్కెట్ లోపలికి వెళ్ళి మరి చూసేద్దాం. చూసొచ్చిన తర్వాత మళ్ళీ ప్రయాణం కొనసాగుతుంది. లోపలికి వెళ్ళి చూసేద్దాం. అదే చూద్దాం చూద్దాం అట్లా అవన్నీ చూసేద్దాం.
బాగుంటది మరి. కూరగాయలు తీసుకొని వచ్చేటప్పుడు కొంటాం.
ఇంతేనా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అంటే?
మల్లెపూలు గివేనా మీరు అన్నీ?
అదే అదే రకరకాలు ఉన్నాయి పూలు చూద్దాం. మొగ్గలు కుల్లయి దొరుకుతాయి కొన్ని పూలు ఈ సమ్మర్ కాబట్టి అట్లా.
వెజిటేబుల్స్ అటు సైడ్ ఉన్నాయి
నీకేం కావాలి చిట్టి?
వెజిటేబుల్స్ బయట.
ఇప్పుడు మనం గజ్వేలు ఇంటిగ్రేటెడ్ మార్కెట్కి వచ్చినాం. ఇక్కడ చూద్దామని అయితే వచ్చినాం. బూడిది గుమ్మడికాయలు ఉన్నాయి ఇక్కడ. మనం బూడిది గుమ్మడికాయలు వడియాలు చేసుకోవడానికి నేను ఒక బూడిది గుమ్మడికాయనైతే అయితే తీసుకున్నా ఈమె దగ్గర. గజ్వేల్ వెజిటేబుల్ మార్కెట్, గజ్వేల్ వెజిటేబుల్ మార్కెట్కి వచ్చిన బూడిది గుమ్మడికాయ వడియాలు చేద్దామని తీసుకుంటున్నా. మరి చేస్తా అన్నీ ఉన్నాయి. మరదలు వాళ్ళు అక్కడ వెజిటేబుల్స్ కొంటారు, ఈ లోపల నేను ఇది కొంటున్నా. పిల్లలకు పార్కు కూడా ఉంది ఇంట్లోనే. ఇటు ఇంకోటి ఉంది, అక్కడికే అయిపోయింది అనుకుంటే ఇటు దాకా ఒకటి.
మార్కెట్ నాడు రోడ్డు పంట ఉంటుంది అంగడి, బుధవారం అవుతుంది. అమ్మ చాలుగా. చాలా.
ఇక్కడైతే పర్పుల్ క్యాబేజీ కనిపించింది. జనరల్గా నాకైతే కరీంనగర్లో కనిపించలే, ఇక ఇక్కడ కనిపించింది కాబట్టి ఇది ఒకటి తీసుకోమంటే తీసుకుంటుండ్రు. సరే మొత్తానికి కొన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవి ఒకటి ఒకటి తీసుకొని ఇక మళ్ళీ బయలుదేరదాం. ఇక దాదాపుగా 5 అయిపోయినట్టున్నది. ఇక ఇంటికి బయలుదేరాలని మరి మొత్తానికి అన్నీ తీసుకొని అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు మార్కెట్ నుండి బయటకు వచ్చినాం. ఇప్పుడు కరీంనగర్ ప్రయాణం మొదలైంది. మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం.